ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆదోనిలోని మనవాడు కిల్చిన్పేటలో కూడా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది, పెన్షన్ పంపిణీ కార్యక్రమం. జయంతి గారి యొక్క భర్త నెల కిందట చనిపోతే నూతనంగా పెన్షన్ ఈ రోజు నుంచి, ఈ నెల నుంచి ప్రారంభమవుతుంది. ఎన్నడూ లేని విధంగా గత ప్రభుత్వంలో మనం చూసినాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా నూతనంగా ఇమీడియట్ గా పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కేవలం అప్లై చేసిన పదహైదు ఇరవై రోజుల్లోనే నూతన పెన్షన్ వస్తుందనంటే పరిపాలనా విధానం ఎంత వేగవంతంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారి సూచన మేరకు ఆదోనిలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం అన్ని వార్డుల్లో జరిగే విధంగా, సజావుగా జరిగే విధంగా, సౌకర్యవంతంగా జరిగే విధంగా చూడాలని ఆయన సూచించినారు. అందుకనే ఇక్కడికి వచ్చినాము. లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అవ్వాతాతలు కావచ్చు, వితంతులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా సౌకర్యవంతంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం విజయవంతం చేయమని చెప్పినారు. కూటమి నాయకులందరితో కలిపి ఇక్కడికి వచ్చినాము. ఏమో నీకు పెన్షన్ వచ్చింది, ఆనందంగా ఉంది కదా?
ఆనందం.
చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలపాలి కదా?
తెలుసా చెప్తా.
చెప్పాలి మరి. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
కరెక్టా?
సరే.
ఓకే. భారత్ మాతాకి. ఈరోజు మనం స్థానికంగా ఉండేటువంటి ఎన్టీఆర్ కాలనీకి వచ్చినాం. బూత్ నెంబర్ నూట నలభై ఐదు. ఇక్కడ పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. టీడీపీ వైపు నుంచి పవన్ కుమార్ గారు, అదే మాదిరిగా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి మన చంద్ర గారు, మిగతా నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వంలో గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అదే మాదిరిగా మన ఆదోనిలో కూడా జరుగుతుంది. ఆదోనిలో జరిగేటువంటి పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రతి వార్డులో కూడా వీక్షించమని మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు సూచించినారు. ఈ నేపథ్యంలో ఇక్కడికి రావడం జరిగింది. మనం చూస్తా ఉన్నాం, పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి సంబంధించి అవ్వాతాతలు, వికలాంగులు, వితంతువులు ఎవరైతే ఆర్థికంగా చితికిపోయి ఇబ్బందులు పడేటువంటి పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పరమైనటువంటి భరోసానిచ్చేటువంటి కార్యక్రమం పెన్షన్ పంపిణీ కార్యక్రమం. ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు ఒకటే చెప్పినారు, ఏ అవ్వ తాత కూడా ఇబ్బంది పడకూడదు.
పెన్షన్ తీసుకునేటువంటి ఏ లబ్ధిదారుడు కూడా అసౌకర్యానికి గురి కాకూడదు. కాబట్టి ప్రతి వార్డులో కూడా కూటమి నాయకులు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నాయకులు అక్కడ ఉండి సమీక్షించి కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలగకుండా పెన్షన్ అందించే కార్యక్రమం చేయమని సూచించినారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది కూడా ఇక్కడికి వచ్చి పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. సచివాలయ సిబ్బందికి, ఇక్కడ పాల్గొన్నటువంటి టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, అదే మాదిరిగా ముఖ్యంగా పెన్షన్ హోల్డర్స్ అయినటువంటి పెద్దలైన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎప్పటికీ భారతీయ జనతా పార్టీ వైపు నుంచి, ఎమ్మెల్యే కార్యాలయం వైపు నుంచి అవసరమైన ఆసరా కోరుకునే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.